Hi అండి, this is Doctor K Vijayalakshmi Anusha, me consultant gynaecologist and obstetrician అండి. Welcome to my channel OG Talks with Doctor Anusha. ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా మందికి డౌట్స్ ఉంటాయి కాబట్టి నేను ఇది ఇప్పుడు చెప్తున్నాను. ఇందాక ఒక పేషెంట్కి సిజేరియన్ సెక్షన్ అయిందనమాట. తనకి ఇది రెండో కాన్పు. ఫస్ట్ బేబీ ఆడబిడ్డ అయ్యింది, ఇప్పుడు కూడా ఆడబిడ్డే పుట్టింది. దాని గురించి ఆ పిల్ల ఆపరేషన్ టైంలోనే ఏడుస్తూ ఉండింది అనమాట. ఎందుకమ్మ ఇట్లా ఏడుస్తున్నావు అనేసి అడిగితే, వాళ్ళ అత్త సైడ్ వాళ్ళు మళ్ళీ ఆడపిల్ల పుట్టిందని చెప్పేసి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకోవద్దు అన్నారని చెప్పారనమాట. అంటే వాళ్ళు they are waiting for a third child. అది కూడా ముందు రెండు ఆపరేషన్లు అయిన అమ్మాయికి మూడో దాని గురించి అబ్బాయి పుడతాడేమో అనే ఆశతో మళ్ళీ ఇంకా వెయిట్ చేయిస్తున్నారు అనమాట. అందరికీ తెలియాల్సింది ఏంటంటే అండి, ఇప్పుడు ఆ అమ్మాయికి బాధ ఏంటంటే ఆ అమ్మాయిని తిడతారు, ఆడపిల్లే పుట్టింది అని చెప్పేసి మళ్ళీ తిడతారని చెప్పేసి ఆ పిల్ల బాధ. ఏదైనా కూడా మనకి మామూలుగా male and female set of chromosomes ఉంటాయన్నమాట. మేల్లో XY అనే క్రోమోజోమ్స్ ఉంటాయి, ఫిమేల్లో XX అనే క్రోమోజోమ్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి బేబీ రావాలి అంటే మేల్ నుంచి ఒక సెట్ ఆఫ్ క్రోమోజోమ్, ఫిమేల్ నుంచి ఒక సెట్ ఆఫ్ క్రోమోజోమ్ వస్తాయి బేబీస్కి. సో ఇప్పుడు ఫిమేల్ ఎలాగో రెండు ఎక్సే కాబట్టి ఫిమేల్ నుంచి ఎక్స్ వచ్చి మేల్ నుండి కూడా ఎక్స్ క్రోమోజోమే వస్తే XX అంటే ఫిమేల్ అన్నమాట. అలాగే ఫిమేల్ నుంచి ఎక్స్ వచ్చి మేల్ నుంచి why chromosome వస్తే XY అంటే మేల్ చైల్డ్ అన్నమాట. ఇప్పుడు దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందండి, బేబీస్ ఫామ్ అవ్వడానికి మోస్ట్ ఇంపార్టెంట్గా పాత్ర పోషించేది ఫాదర్ క్రోమోజోమ్స్ అన్నమాట. ఫాదర్ నుంచి ఎక్స్ వస్తే ఫీమేల్ బేబీ అవుతుంది, ఫాదర్ నుంచి వై వస్తే మేల్ అవుతుంది. సో ఇప్పుడు బేబీ ఫీమేల్ అవుతుందా మేల్ చైల్డ్ అవుతుందా అనేది 50-50 ఛాన్సెస్ అండి. ఆ 50-50 ఛాన్సెస్ కూడా ఫాదర్ వల్లనే అవుతుంది అనమాట. వాళ్ళ అమ్మకి, వాళ్ళ అమ్మమ్మలకి, వాళ్ళ అమ్మమ్మలకి లింక్ పెట్టద్దండి. దానికి దీనికి ఎటువంటి సంబంధము లేదు. అయినా ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఏంటి మగవాళ్ళు ఏంటండి, పిల్లలు హెల్తీగా ఉన్నారా లేదా అనేది చూడండి. తల్లి బిడ్డ హ్యాపీగా ఉన్నారా హెల్తీగా ఉన్నారా అనేది ఒకటే మనం చూసుకోవాలి. ఓకేనా? Please like, share and subscribe to my YouTube channel.